అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథము 24 అధ్యాయం. కీర్తనల గ్రంథము 24 అధ్యాయము 3వ వచనము నుండి 5 వరకు చదువుకుందాం.
యెహోవా
యెహోవా
పర్వతమునకు
యెహోవా పర్వతమునకు
ఎక్కదగిన వాడెవడు?
ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
దేవుని పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో
దేవుని పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు
వ్యర్థమైన దాని యందు
మనస్సు పెట్టకయు,
మనస్సు పెట్టకయు,
కపటముగా ప్రమాణము చేయకయు,
కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే వాడే యెహోవా దేవుని వలన, సృష్టికర్త వలన ఆశీర్వాదమునందును.
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. ఆశీర్వాదము.
ఆశీర్వాదము ఎవరికి? ఆశీర్వాదము ఎవరికి? ఏంటి, పాపాత్ములకి దీర్ఘాయుస్సు వచ్చినా తర్వాత మాత్రం శిక్ష తప్పదు. కాబట్టి త్వర త్వరగా మారిపోవడానికి ప్రయత్నం చేయండి అని దేవుడు ఆ చెడులో ఉన్న వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎవరికి ఆశీర్వాదాలు, ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? వీళ్ళకే ఆశీర్వాదము, వీళ్ళకి తప్ప మరొకరికి ఆశీర్వాదం లేదు అని చెబుతూ ఏమంటున్నాడంటే, చదువుకుందాం ఈ కీర్తనలు 24 అధ్యాయం 3వ వచనం.
యెహోవా పర్వతమునకు
యెహోవా పర్వతమునకు ఎక్కాలి.
ఎక్కదగిన వాడెవడు?
దేవుడి దగ్గరికి ఎక్కాలట దేవుడు. అవునా? ఈరోజు దేవుని గుడులు ఎక్కడున్నాయండి?
ఆడనే ఆడనే
ఊరికి చివరిలో ఉన్నాయి, ఊరు మధ్యలో ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి.
కొండపైన.
ఊరికి చివర కొండపైన కూడా దేవుని ఆలయాలు ఉన్నాయన్నమాట. అంటే దేవుని పర్వతము అంటున్నాడు. దేవుని పర్వతం అంటే ఇక్కడ మీరు పరలోకం తీసుకుంటారా, దేవుని ఆలయం తీసుకుంటారా, దేవుడు పరిశుద్ధ స్థలంగా ఎంచుకున్న చోటుని తీసుకుంటారా, ఏదో ఒక దాన్ని తీసుకోండి. ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడంటే దేవుని పర్వతానికి ఎవరైతే ఎక్కుతారో వాళ్ళకే ఆశీర్వాదము.
ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు?
దేవుని పరిశుద్ధ స్థలములో
నిలువదగిన వాడెవడు?
నిలవదగిన వాడేకే ఆ ఆశీర్వాదము. అంటే ఏమంటున్నాడు? దేవుని పరిశుద్ధ స్థలము. దేవుని పరిశుద్ధ స్థలం అంటే దేవాలయము, పరలోకము, సంఘము, చర్చు, మన హృదయము, మన మనస్సు, మన శరీరం కూడా పరిశుద్ధ స్థలమే. ఈ పరిశుద్ధ స్థలంలో నిలవాలి, ఇక్కడే ఉండాలి, వాళ్ళకే ఆశీర్వాదాలు. అమ్మ వినండి, చాలామంది తెలియక ఏం చేస్తారంటే మనుషులతో ఉంటారు, దేవుడితో ఉండరు. అవునా? పిల్లలు కావాలి కావాలి, కోడలు కావాలి, కొడుకు కావాలి, అల్లుడు కావాలి, వాళ్ళ పిల్లలు కావాలి, భర్త కావాలి. కుటుంబంలో అందరూ ఉన్నారు, మీ అందరి మధ్య దేవుడు ఉన్నాడా? దేవుడు లేకపోతే మీరు అందరూ ఉండేందుకు? నీకు భర్తను ఎవరు ఇచ్చారు? నీకు భార్యను ఎవరు ఇచ్చారు? నీకు పిల్లల్ని ఎవరు ఇచ్చారు? నీకు అల్లుడిని ఎవరు ఇచ్చారు? నీ కోడల్ని ఎవరు ఇచ్చారు? నీ కొడుకుని ఎవరినిచ్చారు? కూతుర్ని ఎవరు? ఇన్ని బంధాలను సెట్ చేసిన, ఇన్ని బంధాలను నీ కొరకు ఏర్పాటు చేసిన దేవుడు నీ బ్రతుకులో లేకపోతే నీ బ్రతుకెందుకు? అలా ఆలోచిస్తేనే మన బ్రతుకులు దేవుడు నిలవబెడుతూ ఉంటాడు. బాధపడకండి, ఆలోచింపజేసే మాటలు, మనలను ఆలోచన వైపు నడిపించే మాటలు. మనుషులు మనతో ఉండాలి, దేవుడు కూడా నీతో ఉండాలి, మనతో ఉండాలి. నీ పిల్లలను చూసి నువ్వు మురిసిపోతావు, నీ కుటుంబాన్ని చూసి, నిన్ను నీ కుటుంబాన్ని చూసి దేవుడు మురిసిపోతాడు. అగో అవునా? కొర్నేలు కుటుంబం, ఆ కొర్నేలు కుటుంబం అందరూ కలిసి ఉన్నారు. దేవుడు కావాలి, దైవభక్తి కావాలి, ప్రార్థన కావాలి, మనుషులకు కావలసిన కార్యాలు చేయాలి, దేవుని సేవకులను రప్పించుకోవాలి, దైవ మాటలతో నేను నిండిపోవాలి, నా చుట్టూ ఉన్నవారిని నింపాలి. అంటే కొర్నేలు కుటుంబం ఎలాగుంది? చాలా బాగుంది కదా. తన వారందరూ ఉన్నారు, వారి మధ్య దేవుడు కూడా ఉన్నాడు. నీ వాళ్ళందరూ ఉండాలి, మీ మధ్య దేవుడు ఉండాలి. అది కదా అందం, అది కదా ఆనందం, అది కదా సంతోషం. అలా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఏమంటున్నాడు? యెహోవా పరిశుద్ధ దళములోని నిలవదగిన వాడే.
వ్యర్థమైన వాటి దాని
ఎవరికి ఆశీర్వాదం? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టుకోకూడదు. వ్యర్థమైనది దానికి అర్థం దావీదు కుమారుడైన సొలొమోను చెప్పాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము, సూర్యుని కింద మనిషి పడు పాట్లన్నీ అందు ఏమీ లేదు.
అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నిన్ను దీవించాలంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకు. వ్యర్థమైన దాని మీద మనసు పెట్టావా దైవ ఆశీర్వాదాలకు దూరం అయిపోతావు. యేసు భూమి మీదకి వచ్చి మనుషులను కాపాడుతున్నాడంటే అది దేవుడు యేసు ప్రభువు ద్వారా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించాడని అర్థం. దానిలో ఉంది దైవాశీర్వాదం. కపటముగా ప్రమాణము చేయక. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఆత్మలో ఏముండాలి? వాక్యం ఉండాలి, కపటం ఉండకూడదు. బయటకు ఒక వేషం, లోపల ఒక వేషం వేయకూడదు. బయటకేమొచ్చి మంచి వారిలా కనబడతాం, లోపలేమో తప్పుడు బ్రతుకు, రహస్య పాపాలు, ఎవరికి కనబడకన్నా జరిగించే రహస్య పాపాలను వదిలేసి ఆత్మలో కపటం ఉంచుకోక దైవవాక్యముతో నింపబడాలి. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే, వాడికే ఆశీర్వాదాలు, వాళ్ళకే ఆశీర్వాదాలు.
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడికి.
నీ బ్రతుకు నిర్దోషంగా ఉందా, దోషంగా ఉందా? నీ బ్రతుకులో దోషాలు ఉన్నాయా, నిర్దోషముగా ఉన్నావా? ఎలా జీవిస్తున్నావు? దోషివా, నిర్దోషివా? శుద్ధమైన మనసుందా, అశుద్ధమైన మనసుందా? నీ హృదయం ఎలాగుంది? పవిత్రంగా ఉందా, అపవిత్రంగా ఉందా? అలాంటి వాడికే ఆశీర్వాదాలు, వాళ్ళకే ఆశీర్వాదాలు. కాబట్టి దేవుడు ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మన జీవితం ఎలాగుండాలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది. ఆ ప్రకారంగా మనము ముందుకు వెళ్ళగలిగితే దేవుడు మనలను చక్కని ఈ జీవితానికి, ఈ భూమి మీద బ్రతుక్కి, పరలోక బ్రతుక్కి కావలసిన ఈవులను అందించి మనలను ముందుకు నడిపిస్తాడు.